హలో ఫ్రెండ్స్, మా టీవీలో ప్రసారం అవుతున్న సత్యబామసీరియల్ త్వరలో ముగియబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్ ఈ శనివారం ముగియబోతున్నది. అందుకే డైరెక్టర్ అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరి నిజ స్వరూపాలు అయితే బయట పెట్టేస్తున్నాడని చెప్పవచ్చు. ముందంతా సాగదీసి మా సత్యని ఏడిపించి ఇప్పుడు ఒక్కసారిగా ఇలా ముగించడం ఏం బాలేదు అంటూ కొందరు Satyabhama serial diehard fans అయితే మండిపడుతున్నారనే చెప్పవచ్చు. అసలు ఈ సీరియల్ స్టోరీ ఏమనుకున్నాడో డైరెక్టర్ ముందు, కానీ ఇప్పుడు ఏం తీస్తున్నాడో డైరెక్టర్కే అర్థం కావట్లేదు అంటూ డైరెక్టర్పై అయితే విరుచుకుపడుతున్నారు. అసలు కొందరైతే అసలు ఈ సీరియల్కి సత్యభామ అనే టైటిల్ ఎందుకు పెట్టావరా అయ్యా అన్నట్టు కూడా అంటున్నారు. సీరియల్ ముగించే ముందైనా కొంచెం మంచిగా ముగిస్తే ప్రేక్షకులు ఆనందపడతారు. కానీ ఈ సీరియల్ ముగించేటప్పుడు కూడా ఇంకా సీరియల్ని చెడగొడుతున్నారనే చెప్పవచ్చు. అందరూ నిన్నటి ఎపిసోడ్లో చూసే ఉంటారు. క్రిస్ అయితే మాధవయ్య కాళ్ళు పట్టుకొని, బాపు నేను సంజయ్ని కొట్టడం తప్పే బాపు, నన్ను క్షమించి బాపు, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నా బాపు, అసలు నాకు నిద్ర కూడా పట్టట్లే బాపు, ప్లీజ్ బాపు నన్ను కొడుకుగా చూడు బాపు అంటూ ఇంకా కాళ్ళు పట్టుకొని అయితే క్షమించమని అడగడంతో చాలామంది సత్యభామ ఫ్యాన్స్ అయితే క్రిస్ మీద మండిపడుతున్నారనే చెప్పవచ్చు. అంటే సంజయ్ నీ భార్యతో అలా ప్రవర్తించడం కూడా నీకు తప్పు అనిపించట్లేదా? మీ బాపునే నీకు ఎక్కువ అయిపోయాడా? తప్పు అనేసి ఎలా ఒప్పుకుంటున్నావు క్రిస్? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? అయినా తప్పు నీది కాదులే, నీతో అలా చేపిస్తున్న డైరెక్టర్ది అంటూ చాలామంది అయితే కామెంట్స్లో అయితే తిడుతున్నారు. ఒకవేళ మీకు నమ్మబుద్ధి కాకపోతే ఆ సీరియల్ ప్రోమో కింద కామెంట్స్ అయితే చూడండి, మీకే అర్థమైపోతుంది. సత్యబామసీరియల్ ఎండ్ అయిపోతున్నందుకు కొందరు సాడ్గా ఉన్నా సరే కొందరు అయితే హ్యాపీగానే ఉన్నారు.